Hello friends, welcome back to Dream Job Tutorial and sponsorship of Shine India Group. Friends, మనము ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా sixteenth March two thousand nineteen, అదేవిధంగా seventeenth March two thousand నైన్టీన్కి సంబంధించిన జాతీయం, అంతర్జాతీయం, అదేవిధంగా ఏపీ తెలంగాణకు సంబంధించిన current affairs చూద్దాం. మొదటగా sixteenth March two thousand నైన్టీన్కి సంబంధించిన current affairs చూద్దాం. భారత్లో ఆరు అణు కర్మాగారాలు. వివరాల్లోకి వెళ్తే భారత్లో ద్వైపాక్షిక భద్రత, పౌర అణు రంగాల్లో సహకారానికి బలోపేతం చేసుకోవడం కోసం ఆరు అణు విద్యుత్ కర్మాగారాలను నిర్మించడానికి అమెరికా అంగీకారం తెలిపింది. అణు సరఫరాదారుల బృందం ఎస్ఎన్జిలో భారత్ సభ్యత్వం కోసము మద్దతు ఇస్తున్నట్లు వివరించింది. భారత్ అమెరికా వ్యూహాత్మక భద్రతా వ్యవస్థ వ్యవస్థ తొమ్మిదవ విడత చర్చల అనంతరం రెండు దేశాలు సంయుక్త ప్రకటన తెలిపి వెలువడింది. దానికి సంబంధించిన క్వశ్చన్, అమెరికా భారత్లో ఎన్ని అణు కర్మాగారాలు నిర్మించడానికి అంగీకారం తెలిపింది? ఆన్సర్ ఆప్షన్ సి, ఆరు అణు కర్మాగారాలు నిర్మించడానికి అంగీకారం తెలిపింది. నెక్స్ట్, ఆసియా క్రీడల్లో చెస్ పునరాగమనం. వివరాలకు వెళ్తే ఆసియా క్రీడల్లో చెస్ మోడల్ ఈవెంట్ను పునరాగమనం చేయనుంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో చైనాలోని హంగౌట్స్లో జరిగే ఆసియా క్రీడల్లో చెస్ను మళ్లీ ప్రవేశపెడుతున్నట్లు ఈ క్రీడల నిర్వాహక కమిటీ తెలిపింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో సెప్టెంబర్ పది నుండి ఇరవై ఐదు వరకు ఆసియా క్రీడలు జరుగుతాయి. దానికి సంబంధించిన క్వశ్చన్, ఏ సంవత్సరంలో జరిగే ఆసియా క్రీడల్లో చెస్ను పునరాగమనం చేయనున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో. నెక్స్ట్, పరాగ్వే అధ్యక్షుడిగా ఉపరాష్ట్రపతి భేటీ. వివరాల్లోకి వెళ్తే పరాగ్వే అధ్యక్షుడు మరియో అబ్బో బెనిటెజ్తో భారత ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సమావేశమైనారు. ఉగ్రవాదంపై పోరాటానికి కలిసి రావాలని బెనిటెజ్తో ఉపరాష్ట్రపతి కోరారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ నూట యాభైవ జయంత్యోత్సవాలను పురస్కరించుకొని స్మారక తపాలా బిల్లులను విడుదల చేశారు. క్వశ్చన్, పరాగ్వే అధ్యక్షుడి పేరు? Answer Abdo Benitez. Option A is the right answer. Next, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో నూట పన్నెండు దేశాలు. వివరాలకు వెళ్తే అత్యవసర సమయంలో ఫోన్ చేయాల్సిన ఒకే ఒక నెంబరు వన్ వన్ టూ సేవలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా పదహారు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పంతొమ్మిదిన ప్రారంభమైనాయి. సెల్ఫ్ లైన్ నంబర్లన్నీ కలిపి ఒకే ఎమర్జెన్సీ నెంబరు వన్ వన్ టూను రూపొందించారు. క్వశ్చన్, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో అత్యవసర సమయంలో ఫోన్ చేయాల్సిన number? Answer option C one one two. Next, A N U పరిశోధకురాలికి జాతీయ స్థాయి అవార్డు. వివరాలకు వెళ్తే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల సోషియాలజీ అండ్ సోషల్ వర్క్ విభాగ పరిశోధ పరిశోధకురాలు ఎం స్వర్ణలతకు భారతరత్న ఇందిరాగాంధీ జాతీయ అవార్డు లభించింది. న్యూఢిల్లీకి చెందిన Global Economic Progress and Research Association సంస్థ ఇటీవల బెంగళూరులో నిర్వహించు కార్యక్రమంలో ఈ అవార్డును అందజేశారు. Question, sociology and social work విభాగంలో ఎవరికి జాతీయ స్థాయి అవార్డు లభించింది? Answer option B Swarnalatha is the right answer. Next, సమాజ సేవకు రూపాయలు యాభై రెండు వేల ఏడు వందల కోట్ల కేటాయింపు. వివరాలకు వెళ్తే విప్రో చైర్మన్ అజీం ప్రేమ్జీ మరోసారి తన ఉదారతను చాటుకున్నారు. సమాజ సేవ కోసం మరింత సంపాదన కేటాయించారు. విప్రోలోని తన వాటాలో ముప్పై తొమ్మిది శాతం వాటాలకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలకు తన దాతృత్వ కార్యక్రమాల ఫౌండేషన్కు కేటాయించినట్లు ప్రకటించారు. ప్రేమ్జీ నియంత్రణలోని పలు సంస్థల నిర్వహణలో ప్రస్తుతం ఈ వాటాలన్నీ వీటి మార్కెట్ విలువ రూపాయలు యాభై రెండు వేల ఏడు వందల కోట్లుగా అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ తన ప్రకటన తెలిపింది. క్వశ్చన్, ఈ క్రింది ఏ సంస్థ సమాజ సేవకు రూపాయలు యాభై రెండు వేల ఏడు వందల కోట్లు కేటాయించింది? Answer option C Wipro. Next, L I C ఎండీగా సుశీల్ కుమార్. వివరాల్లోకి వెళ్తే ఇప్పటి వరకు ఎల్ఐసి దక్షిణ మధ్య జోనల్ మేనేజర్గా పనిచేసిన టీసీ సునీల్ కుమార్ మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులయ్యారు. తెలంగాణలో రైతు బీమా, ఆంధ్రప్రదేశ్లో చంద్రన్న బీమా తదితర పథకాలలో అమలులో కీలక పాత్ర పోషించారు. క్వశ్చన్, ఎల్ఐసి ఎండీగా ఎవరిని నియమించారు? Answer option A Sunil Kumar is the right answer. Next, tank విధ్వంసక గైడెడ్ క్షిపణి పరీక్ష విజయవంతం. వివరాల్లోకి వెళ్తే స్వదేశీ ఆయుధ తయారీలో భారత మరో ముందడుగు వేసింది. భుజం మీద నుంచి ప్రయోగించే వీలున్న ట్యాంక్ విధ్వంసక గైడెడ్ క్షిపణిని రాజస్థాన్ ఎడారిలో విజయవంతంగా పరీక్షించింది. యుద్ధ క్షేత్రంలో అత్యంత కీలకమైన ఈ అస్త్రాన్ని దేశీయంగా రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ అభివృద్ధి చేసింది.
ఈ క్రింది వారిలో ఎవరికి నారీ శక్తి పురస్కారాలు లభించాయి? Answer option A Rajasthan. Next, మైనస్వామికి I I O H award. వివరాల్లోకి వెళ్తే రచయిత, చరిత్ర పరిశోధకుడు మైలారం నారాయణ స్వామి మైనస్వామికి Indian Institute of Oriental Heritage award లభించింది. న్యూఢిల్లీలో జరిగిన ఐఐఓహెచ్ నలభై రెండవ అంతర్జాతీయ సదస్సులో ఆయన ఈ అవార్డును అందనున్నారు. Question, Indian Institute of Oriental Heritage award ఎవరికి లభించింది? Answer option A Narayana Swamy is the right answer. Next, Kashinathuni Subrahmanyam మృతి. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ పాత్రికేయులు వాస్తు బ్రహ్మ కాశీనాథుని సుబ్రహ్మణ్యం హైదరాబాదులో మరణించారు. ఈయన వయస్సు తొంభై సంవత్సరాలు. క్వశ్చన్, కాశీనాథుని సుబ్రహ్మణ్యుని ఎక్కడ మరణించారు? ఆన్సర్ ఆప్షన్ బి హైదరాబాదులో. So next seventeenth March two thousand నైన్టీన్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాము. మొదటగా శక్తివంతమైన జడ్జి పదవికి నియోమి. వివరాలకు వెళ్తే భారత్ అమెరికన్ న్యాయవాది నియోమిరావు డీసీ సర్క్యూట్ అప్పీల్ కోర్టులో జడ్జిగా నియమితులయ్యారు. అమెరికాలో శక్తివంతమైన ధర్మశాసనాల్లో ఇదొకటి. అమెరికా సుప్రీంకోర్టు తర్వాతి స్థానంలో ఉంది. నియోమి నియామకాన్ని సెనెట్ యాభై మూడు నలభై ఆరు ఓట్లతో ఆమోదించింది. క్వశ్చన్, డీసీ సర్క్యూట్ అప్పీల్ కోర్టులో జడ్జిగా నియమితులైన భారత్ అమెరికన్ న్యాయవాది ఎవరు? Answer option A Neomi Rao is the right answer. Next, New Zealand మసీదుల్లో కాల్పులు. వివరాలకు వెళ్తే జాతి విద్వేషం తలకెక్కిన దుండగుడు దుండగులు మసీదులో నరమేధం సృష్టించారు. న్యూజిలాండ్ మసీదులో జరిగిన కాల్పులో నలభై తొమ్మిది మంది మరణించారు, ఇరవై మందికి గాయాలయ్యాయి. క్వశ్చన్, న్యూజిలాండ్ మసీదుల్లో జరిగిన కాల్పుల్లో ఎంతమంది మరణించారు? ఆన్సర్ ఆప్షన్ డి నలభై తొమ్మిది మంది మరణించారు. నెక్స్ట్, ప్రపంచ టీమ్ చెస్ ఛాంపియన్షిప్. వివరాలకు వెళ్తే ఆస్తానా కజకిస్తాన్ ప్రపంచ టీమ్ చెస్ ఛాంపియన్షిప్లో భారత పురుషుల జట్టు అద్భుత పోరాటానికి అనుకున్న ఫలితం దక్కలేదు. కానీ ప్రపంచ టీమ్ చెస్ ఛాంపియన్షిప్లో భారత్కు నాలుగో స్థానం దక్కింది. రష్యాతో జరిగిన చివరిదైన తొమ్మిదో రౌండ్లో భారత్ ఓడిపోయింది. క్వశ్చన్, ప్రపంచ టీమ్ చెస్ ఛాంపియన్షిప్లో భారత్కు ఎన్నో స్థానం దక్కింది? ఆన్సర్ ఆప్షన్ సి నాలుగో స్థానం దక్కింది. నెక్స్ట్, బ్రెగ్జిట్ ఒప్పందాన్ని తోసిపుచ్చిన బ్రిటన్. వివరాల్లోకి వెళ్తే యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్ వెనుదిరిగే బ్రెగ్జిట్ ప్రక్రియను బ్రిటన్ పార్లమెంటు తోసిపుచ్చింది. ఒప్పందం లేకుండానే నిష్క్రమించాలని ప్రధాని థెరిసాం చేసిన తాజా ప్రతిపాదన దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్లో బిల్లు ఓటమి పాలైంది.
క్వశ్చన్, ఏ దేశ పార్లమెంటు బ్రెగ్జిట్ ఒప్పందాన్ని తోసిపుచ్చింది? Answer option B Britain. Next, P H D work పాలసీలపై పరిమితి ఎత్తివేత. వివరాలకు వెళ్తే ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతిభావంతులను ఆకర్షించే దిశగా బ్రిటన్ కీలక నిర్ణయం తీసుకుంది. పిహెచ్డి స్థాయి వర్క్ వీసాలపై ఇప్పటివరకు ఉన్న పరిమితిని ఎత్తివేస్తామని ప్రకటించింది. బ్రిటన్ జారీ చేసే టైర్ టూ వీసాను పొందేవారిలో భారతీయులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. క్వశ్చన్, పిహెచ్డి వర్క్ వీసాలపై పరిమితిని ఏ దేశం ఎత్తివేసింది? Answer option D Britain. Next, Mushtaq Ali trophy Karnataka సొంతం. వివరాల్లోకి వెళ్తే Mushtaq Ali trophy T twenty టోర్నమెంట్లో మహారాష్ట్ర, కర్ణాటక జట్టు పోటీ పడినాయి. అయితే చివరకు కర్ణాటక జట్టు విజేతగా నిలిచింది. క్వశ్చన్, ముస్తాక్ అలీ ట్రోఫీని ఏ జట్టు సొంతం చేసుకుంది? Answer option B Karnataka. Next, డౌన్లోడ్లో జియో అగ్రస్థానం. వివరాలకు వెళ్తే రిలయన్స్ జియో అత్యంత వేగవంతమైన టెలికాంగా నిలిచినట్లు ట్రాయ్ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. జియో నెట్వర్క్లో సగటు డౌన్లోడ్ వేగం సెకనుకు ఇరవై పాయింట్ తొమ్మిది ఎంబీగా నమోదైంది. ఇక భారతీయ ఎయిర్టెల్, వోడాఫోన్లు గత గణాంకాలతో పోలిస్తే పెద్దగా మార్పు లేదు. క్వశ్చన్, ట్రాయ్ గణాంకాల ప్రకారము డౌన్లోడ్లో అగ్రస్థానంలో ఉన్న నెట్వర్క్ ఏది? Answer option A Reliance Jio. Next, తొలి ఓటర్లు పశ్చిమ బెంగాల్లోనే అధికం. వివరాలకు వెళ్తే తొలిసారి ఓటు హక్కు వినియోగించుకునే పద్దెనిమిది సంవత్సరాల యువ ఓటర్లు దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా ఉన్నారని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిది సమ్మరీ విజన్ ప్రకారము దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాల మొత్తం వన్ పాయింట్ సారీ ఒకటి పాయింట్ యాభై కోట్ల మంది పద్దెనిమిది నుండి పంతొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గలవారు అని తెలియజేశారు. ఇందులో పశ్చిమ బెంగాల్లో పదమూడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం ఉన్నట్లు తెలిపారు. క్వశ్చన్, రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జరిగే సాధారణ ఎన్నికల్లో ఏ రాష్ట్రంలో తొలి ఓటర్లు అధికంగా ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ సి పశ్చిమ బెంగాల్. నెక్స్ట్, telangana టూరిజం ఫిల్మ్కు జపాన్ అవార్డు. వివరాలకు వెళ్తే telangana పర్యాటక అందాలకు Japan world tourism film award లభించింది. తెలంగాణలోని అద్భుతమైన పర్యాటక ప్రదేశాల అందాలతో రూపొందించిన ఈ పర్యాటక చిత్రం best film in cultural tourism విభాగంలో అవార్డు దక్కింది. Question, Japan world tourism film award తెలంగాణలోని ఏ రంగానికి దక్కింది? ఆన్సర్ ఆప్షన్ బి పర్యాటక రంగానికి దక్కింది. నెక్స్ట్, మోస్ట్ లివబుల్ సిటీగా హైదరాబాద్ గుర్తింపు. వివరాలకు వెళ్తే న్యూయార్క్ చెందిన మెర్సర్ సంస్థ ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద నగరాల్లో నిర్వహించే సర్వేలో మోస్ట్ లివబుల్ సిటీగా హైదరాబాద్ గుర్తింపు పొందింది. అయితే శాంతి భద్రతల విషయంలో చెన్నై మొదటి స్థానంలో ఉండగా హైదరాబాద్ రెండవ స్థానంలో ఉంది.
క్వశ్చన్, న్యూయార్క్కు చెందిన మెర్సర్ సంస్థ సర్వే ప్రకారము మోస్ట్ లివబుల్ సిటీగా ఏ నగరానికి స్థానం దక్కింది? ఆన్సర్ ఆప్షన్ బి హైదరాబాద్కు దక్కింది. సో ఇది ఫ్రెండ్స్ మనము sixteenth మరియు seventeenth మార్చ్కు సంబంధించిన current affairs చూసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం friends. Thank you friends, have nice day, bye.